సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వైసీపీ నేత duvvada srinivas family వివాదం మళ్లీ రచ్చకెక్కింది. duvvada srinivas ఇంట్లో దివ్వెల మాధురి ఉండటంపై ఆయన భార్య దువ్వాడ వాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలోని శ్రీనివాస్ నివాసం బాల్కనీలో దివ్వెల మాధురి అటు ఇటు తిరుగుతూ కనిపించారు. దీంతో దువ్వాడ వాణి, ఆమె కుమార్తె అభ్యంతరం వ్యక్తం చేశారు. శ్రీనివాస్ ఇంటికి వద్దకు వెళ్లారు. అయితే పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో వాణి, ఆమె కుటుంబ సభ్యులు వాగ్వాదానికి దిగారు. ఆ ఇల్లు తమదని, దివ్వెల మాధురి ఎందుకుంటున్నారని నిలదీశారు. మాధురిని వెంటనే బయటకు పంపాలని డిమాండ్ చేశారు. ఇంట్లోకి వెళ్లేందుకు దువ్వాడ వాణి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. దీంతో దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక దువ్వాడ వాణితో విభేదాల నేపథ్యంలో దివ్వెల మాధురి వద్దే శ్రీనివాస్ ఉంటున్నారు. దీంతో దువ్వాడ వాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. తన కుటుంబాన్ని పట్టించుకోకుండా duvvada srinivas మరో మహిళతో ఉంటున్నారని టెక్కల్లోని నివాసం వద్ద నిరసనకు దిగారు. దీంతో ఈ వ్యవహారం వారం పాటు రచ్చరచ్చ చేసింది. చివరకు duvvada srinivas వాణి మధ్య వివాదాన్ని తొలగించేందుకు ఇద్దరి కుటుంబాలు ప్రయత్నం చేశాయి. అయితే వాణి వెనక్కి తగ్గిన శ్రీనివాస్ మాత్రం తన అభిప్రాయాన్ని క్లారిటీగా చెప్పలేదు. వాణితో విడాకుల వివాదం కోర్టులో ఉందని చెప్పారు. కానీ భార్యతో కలిసే ఉంటానని శ్రీనివాస్ తెలుపలేదు. ఇలా జరుగుతూ ఉండగానే టెక్కల్లోని శ్రీనివాస్ ఇంట్లో మాధురి కనిపించడంతో దువ్వాడ వాణి మళ్లీ నిరసనకు దిగారు.